భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో పురాతన ఆలయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఆలయాల్లోకి వెళ్తే ఎవరికీ అర్థం కాని ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి. కొన్ని సంఘటనలు అయితే ఎంతో ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటాయి. అలాంటి ఆలయాల్లో ఎంతో మిస్టీరియస్గా ఉండే ఆలయమే కార్నీమాత టెంపుల్. ఇది రాజస్థాన్లోని బికనీర్కి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న దేశ్నోక్లో ఉంది. ఇంట్లో మనకి ఎక్కడైనా ఎలుకలు కనిపిస్తే వాటిని పోగొట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తాం. అవి టచ్ చేసిన ఫుడ్ని అయితే అసలు యూజ్ చేయకుండా పడేస్తూ ఉంటాం. కానీ ఈ టెంపుల్లో అర్థం కాని విషయం ఏంటంటే ఒకటి రెండు కాదు, దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా ఎలుకలు ఉన్నాయి. కానీ వాటిని అందరూ పూజిస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు? ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఏంటో చూద్దాం. కార్నీమాత పదమూడు వందల ముప్పై ఏడో సంవత్సరంలో రాజస్థాన్లోని సోప్ అనే విలేజ్లో పుట్టారు. ఈమె దుర్గాదేవి అవతారం అని అక్కడ వాళ్ళ అందరి నమ్మకం. ఎందుకంటే ఈమె పుట్టినప్పటి నుంచి అక్కడ ఎన్నో అద్భుతాలు జరిగాయంట. ఎంతో పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యలైనా ఆమె ముట్టుకుంటేనే తగ్గిపోయాయని, అందుకనే ఆమె మామూలు మనిషి కాదు, దుర్గాదేవి పుట్టి మన సమస్యలన్నీ తీరుస్తుందని అక్కడ వాళ్ళు నమ్ముతూ ఉంటారు. అలా నూట యాభై ఒక్క సంవత్సరాలు ఆ ప్రజల్ని కాపాడి వాళ్ళ బాధల్ని తొలగించి అనుకోని విధంగా ఒకరోజు మాయమైపోయారంట. ఆ తర్వాత సిక్స్టీన్త్ సెంచరీలో కార్నీమాతకి ఒక ఆలయాన్ని నిర్మించారు. కానీ ట్వంటీ ఎయిత్ సెంచరీలో మహారాజా గంగా సింగ్ దేశ్నోక్లో ఒక పెద్ద ఆలయాన్ని నిర్మించారు. అలా కార్నీమాతకి ఉదయ్పూర్లోను దేశ్నోక్లో కూడా ఆలయాలు ఉన్నాయి. కానీ దేశ్నోక్లో ఉన్న ఆలయానికి మాత్రం ఒక మిస్టరీ ఉంది. ఎందుకంటే అక్కడ ఒకటి రెండు కాదు, దాదాపు ఇరవై ఐదు వేలకు పైగా ఎలుకలు ఉంటాయి. దీని వెనుక కూడా ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది. అదేంటంటే కార్నీమాత తల్లిదండ్రులు కూడా ఆమెను మామూలు స్త్రీగానే భావించి దీపాజీ చరణ్ అనే వ్యక్తికిచ్చి పెళ్లి చేశారు. కానీ ఆ తరువాత ఆమె భర్తకి తనెవరో అర్థమయ్యేలా చెప్పి తన చెల్లెల్ని ఇచ్చి పెళ్లి చేసిందంట. అలా వాళ్ళకి నలుగురు పిల్లలు ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని తన పిల్లల్లాగా ఎంతో ప్రేమగా చూసుకునేదని. కానీ ఒకరోజు తన పెంపుడు కొడుకైన లక్ష్మణ్ నీళ్ళల్లో పడి చనిపోతే ఆమె ఎంతో బాధపడి యమధర్మరాజుతో తన కొడుకును బ్రతికించమని వాదించిందని, అప్పుడు యమధర్మరాజు తన్ని మానవ రూపంలో కాకుండా ఒక ఎలుక రూపంలో బ్రతికించాడని చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి కార్నీమాత వంశస్థులు ఎవరు చనిపోయినా సరే ఎలుకలుగానే మళ్ళీ జన్మిస్తారని కథనం. అందుకని ఈ టెంపుల్లో అన్ని వేల ఎలుకలు ఉంటాయని, అవన్నీ కార్నీమాత వంశస్థులే అని చెప్పి ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఈ ఎలుకల్లో కొన్ని తెల్ల ఎలుకలు కూడా ఉంటాయి. అవి కార్నీమాత కొడుకులని అందరూ అంటూ ఉంటారు. ఈ టెంపుల్లో మాత్రం ఎలుకల్ని కాబా అని పిలుస్తారు. అవి తిన్న వాటినే ప్రసాదంగా వచ్చిన వాళ్ళకి పంచుతూ ఉంటారు. కానీ ఎవరికి ఎటువంటి ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ ఏమీ అవ్వదు. ఇన్ని వేల ఎలుకలు ఉన్నా సరే ఆ టెంపుల్ ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాదు. ఇంకా మనం పొరపాటున ఎలుకల్ని ఏమన్నా చేసినా, వాటి మన వల్ల వాటికి ఏమన్నా ఇబ్బంది కలిగినా సరే మనమే ఇంకా ఎక్కువ మొత్తంలో బంగారం, వెండి అలాంటివి టెంపుల్లో ఇవ్వాలని చెప్పి అక్కడ రూల్ కూడా పెట్టారు. అందుకని ఇక్కడ ఎలుకల్ని అందరూ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ మిస్టీరియస్ టెంపుల్ మీరు ఎప్పుడైనా విజిట్ చేస్తుంటే మాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.